రథ సప్తమి అన్నప్పుడే మనకి ఇక్కడ రథము, సప్తమి అంటే ఏడు, అంటే ఏడు గుర్రాలు. అలాగే ఇది మనకి సూర్యభగవానుడికి కూడా మనకి ఇది ఆయన జయంతిగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ రథ సప్తమి అంటే మనకి చెప్పుకున్నదే సమస్త లోకాలకి కూడా వెలుగునిచ్చేవాడు సూర్యభగవానుడు. ఇలాంటి సూర్యభగవానుడికి సంబంధించిన జయంతి ఈ రథ సప్తమి. ఈ రథ సప్తమి అంటే మాఘమాసంలో విశేషంగా చెప్పుకునేది ఈ రథ సప్తమి. ఎందుకంటే మాఘస్థాన స్నానం అని చెప్తున్నాం కదా, అలాగే ఈ రథ సప్తమి రోజు కూడా పూర్వ ఏదైతే మనకి ఈ సూర్యోదయం ఉంటుందో ఈ సూర్యోదయాన్ని పూర్వమే లేవాలి. స్నానాదులు అంటే సూర్యోదయం అవుతున్న సమయానికే మనం శుచి అయి ఉండాలి. ఉండి ఇక్కడ ఈరోజు మనం విశేషంగా స్నానం చేసేటప్పుడే కూడా జిల్లేడాకులు, రేగిపళ్ళు కూడా మనం నెత్తి మీద, భుజాల మీద, చేతుల మీద, పొట్ట మీద ఇలా పెట్టుకుని కాళ్ళ మీద స్నానం అనేది చేయమని చెప్తోంది శాస్త్రం. ఎందుకంటే వీటిలో ఈ రేగి అనేటప్పటికి మనం బదరీ ఫలంగా చెప్తాం కాబట్టి వీటిలో కాస్త ఆ యొక్క శక్తి అనేది ఉంటుంది, అంటే మనకి గ్రహణ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ జిల్లేడు ఆకుల మీద ఈ రేగుపళ్ళు పెట్టి స్నానం చేయమని చెప్తారు. అది కూడా ఏమిటి, సూర్యోదయం అవ్వకుండానే, అంటే సూర్యోదయానికి ముందే మనం స్నానం అనేది అయిపోవాలి. ఈ జిల్లేడాకులతో స్నానం చేసిన తర్వాత, ఎందుకంటే ఆరో ఆరోగ్య ప్రదాత మనకి మనకి చెప్పేటప్పుడు కూడా మనకి ఏం చెప్తాము, ఇక్కడ ఆరోగ్యం భాస్కర ఆదిత్యేత అని చెప్తాం కదా. కాబట్టి ఇక్కడ సూర్యోదయానికి పూర్వమే సూర్యభగవానుడు వచ్చేటప్పటికే ఈ స్నానం అనేది అయిపోవాలి. అలాగే ఇక్కడ ఈ స్నానం అయిన తర్వాత శుచి అయ్యి ఇక్కడ తులసి కోట దగ్గర మనకి అష్టదళ పద్మాలు, ముగ్గులు, రంగవల్లులు వేసుకొని అక్కడ ఆవు పిడకలతో, అంటే ఇంతకు ముందర మనం సంక్రాంతికి గొబ్బిళ్ళ కింద పెట్టుకున్నాం కదా, ఆ సంక్రాంతి గొబ్బిళ్ళు పెట్టుకున్నవి మనం ఒక పిడకలుగా వేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ పిడకల్ని అంటే ఆవు పిడకల్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక పొయ్యిలా కానీ లేదా కుంపటిలో కానీ వేసుకుని వాటిల్లో ఒక వేసుకుని ఈ యొక్క పిడకలతో మనము స్వామివారికి నివేదనకి అవసరమయ్యే పదార్థాన్ని తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ ఆవు పాలు, బియ్యము, బెల్లంతో మాత్రమే చెయ్యాలి. సుగంధ ద్రవ్యాలు లైట్గా వెయ్యి, అంటే ఏమైనా యాలకుల పొడి వెయ్యాలి కానీ, ఎందుకంటే సూర్యభగవానుడికి పళ్ళులు కాబట్టి మెత్తటి పదార్థాన్ని ఆయనకి నివేదనగా చేయాలి. కాబట్టి ఈ మెత్తటి పదార్థాన్ని నివేదనగా చేస్తూ ఇక్కడ వేయాలి. అలాగే ఈయన మనకి ఆ రోజు గుమ్మ ముందు రథం ముగ్గు వేయడం, ఈయన మనకి తెలిసిందే, ఈయన గతిని మార్చుకుంటూ ఉంటాడు. ఈయన అంటే ఉత్తరాయణానికి అంటే దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణ ఉత్తరాయణం వస్తుంది కాబట్టి ఈయన గతిని మార్పు చెందడం అనేది ఆయన గతి చెందుతుంది. అలాగే ఈ సూర్య భగవానుడు ఎలా చదువు ఎలా తిరుగుతాడు అంటే వర్తులాకారంలో తిరుగుతాడు. ఈయనకి ఒకటే అంటే ప్రతి రథానికి కూడా మనకి చూసుకున్నప్పుడు నాలుగు చక్రాలు లేకపోతే మూడు ఎదరొకటి వెనకాల రెండు ఉండడం అలా ఉంటుంది. కానీ ఇంది అలా కాదు, ఒకటే చక్రం ఉంటుంది మనకి. ఇంది ఏకచక్రధరం దేవం, ఈయన ఒకటే చక్రం ఉంటుంది ఈయనకి. ఒక చక్రము, ఏడు గుర్రాలు, ఒక సారథి. కాబట్టి ఈయన ఏడు గుర్రాలు ఏడు రంగుల్లో ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఈయన యొక్క రథసారథి ఎవరు అంటే ఈయనకి మొన్ ఇక్కడ కాళ్ళు ఉండవు అనమాట ఆయనకి. కాబట్టి అలాంటి వాడే ఈయనకి రథసారథిగా ఉంటూ మనకి ప్రతి నిమిషము కూడా లోకాలకి ఈయన వెలుగును ప్రసరింపజేస్తాడు. కాబట్టి ఇలాంటి ఏవైతే సూర్యభగవానుడు ఉన్నాడో ఈ సూర్యభగవాన్ని ఈరోజు విశేషంగా అర్చించడం అనేది జరుగుతుంది. స్త్రీలు అయితే మనకి ఈరోజు రథసప్తమి రోజు నోములు పట్టడం కూడా జరుగుతుంది. ఈ రథసప్తమి రోజు ఈ యొక్క తులసి కోట దగ్గర పద్మాలు వేసి అక్కడ జిల్లే మనకి ఈ యొక్క జిల్లేడాకులతో వాటితో స్నానం చేస్తాం కదా, అయిపోయిన తర్వాత ఈ తులసి చెట్టు దగ్గర మనం కుదిరితే పెరడు అవన్నీ ఉంటే ఆవు పేడతో అలుక్కుని చేసుకుంటాం. లేకపోతే కనీసం తులసి కోట దగ్గర శుభ్రం చేసుకుని రంగవల్లులు దిద్దుకుని ఒక పక్కన ఈ పొయ్యిని ఆవు పిడకలతో చేసిన పొయ్యిని ఏర్పరచుకుని దాని మీద ఇత్తడి గిన్నె శుభ్రంగా తోముకుని, లేదా కొత్త గిన్నె ఓపికంటే కొత్త గిన్నె పెట్టుకుని పసుపు రాసి బొట్టు పెట్టుకుని దాంట్లో ఆవు పాలు మాత్రమే, నీళ్లు పోయకుండా ఆవు పాలు మాత్రమే పోసి పొంగిన తర్వాత బియ్యాన్ని వేసి మెత్తగా ఉడికించి బెల్లం వేసి కలిపి స్వామివారికి నివేదన చేయాలి. ఈలోపు స్వామివారి పూజ కొరకై ఒక పక్కన చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసుకుని, అంటే ఒక చిక్కుడుకాయ రెండు చిక్కుడుకాయలు ఇలా తీసుకుని ఈ మధ్యలో పుల్లలు పెట్టుకోవడం, మళ్ళీ ఇంకో రెండు చిక్కుడుకాయలు తీసుకోవడం, ఇలా దానికి యాంటీగా అంటే దానికి ఒకటి ఇలా పెడితే ఇంకోటి దానికి పైన అడ్డంగా పెట్టడం, ఇలా కొంత చేసిన తర్వాత అది ఒక రథంలా వస్తుంది. ఆ రథం పైన ఈ చిక్కుడాకులను బోర్లించి రథాకారంలో చేసుకుని దాంట్లో రెండు రేగుపళ్ళు వేసి సూర్యభగవానుడి ప్రతిమను కానీ, లేదా సూర్యభగవానుడి ఫోటోను కానీ, లేదా సూర్యభగవానుడు ఎదురుగుండానే ప్రత్యక్ష దైవంగా ఉంటాడు కాబట్టి మనం అక్కడ ఒక రూపాయినైనా సరే ఏదో ఒక నాణాన్ని పెట్టి అందులో సూర్యభగవాను ఆవాహన చేసుకుని అదే సూర్యభగవాను అనుకుని ప్రత్యక్షంగా ఉన్న సూర్యభగవాన్ని ఎదురుగుండా నిలబడి ఆయనకి పదహారు ఉపచారాలకు సంబంధించిన పూజ, ఆయనకు సంబంధించిన అష్టోత్తరము, ఆదిత్య హృదయ పారాయణ ఇవన్నీ కూడా విశేషంగా చేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈయనకి ఎర్రటి పూలతో పూజ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఎర్రదనంతో ఉంటాడు కాబట్టి ఎర్రటి పూలు, అలాగే ఎర్రటి చందనం, ఎర్ర చందనం ఇలాంటివి దొరుకుతుంది కదా, మామూలు గంధం కాకుండా ఇలాంటి దాంతో స్వామివారిని అర్చన చేసుకోవడం ద్వారా ఆయన విశేష ఫలితాన్ని పొంది మనకి ఆ ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగుతాయి, మానసిక స్థైర్యం మనకి వస్తుంది, జ్ఞానం వస్తుంది, సంతానపరంగా మొత్తం అన్ని రకాలుగా కూడా సూర్యభగవానుడు మనం పూజించిన భక్తులకి అన్ని రకాలమైన కోరికలను కూడా ఈయన తీర్చడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రథసప్తమిని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ సూర్యభగవానుడి యొక్క ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ ఎవరైతే ముఖ్యంగా ఇంట్లో దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ తప్పనిసరిగా ఈ రథసప్తమిని మాత్రం మిస్ కాకుండా కనీసం చేసుకుని, ఆ చేసుకున్న తర్వాత ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని దండం పెట్టుకుని కనీసం ఆ ప్రసాదాన్నైనా కూడా అయినా కూడా స్వీకరించినా కూడా ఆ ఫలితం అనేది దక్కుతుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఈ రథసప్తమి రోజు తరిగిన కూర తినరు. అందుకనే చూడండి, చిక్కుడుకాయలు ఒలుచుకుని చిక్కుడుకాయ కూర చేసుకుంటారు. టమాటాలు అనుకోండి ఉడకబెట్టుకుని పేసి అదే కొంచెం వాటిని చేతిలోనే స్మాష్ చేసుకోవడం కానీ అలాంటివి చేసుకుంటారు. అంటే కొంతమంది ఆచారం ప్రకారం ఇందులో తరగని కూర కూడా తినరు. కాబట్టి ఇలాంటి నియమాలన్నీ పాటించుకుంటూ ఈ యొక్క సూర్యభగవాను ఆరాధన చేసుకొని ఆయన యొక్క ఆయన ఆరాధన చేసుకుని ఆయన యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.